వందల రూపాయలమ్మా.
ఓ ఓన్లీ లెవెన్ హండ్రెడ్
ఇలా లెవెన్ హండ్రెడ్ అండి. మీకు షోరూంలో అయితే పద్దెనిమిది వందల రూపాయలు అమ్ముతారండి.
ఉంటుంది. మనకి నిజంగా చెప్తున్నానండి
ఇది చూస్తాక దూరం చూస్తే ప్రింట్ కింద ఉంటుంది, ప్రింట్ కదా మొత్తం పూర్తిగా జరీ అండి ఇదంతా కూడా.
జరీ చాలా బాగుంది.
ఇది శారీ వచ్చి నైన్ ఫిఫ్టీ అండి, తొమ్మిది వందల యాభై రూపాయలమ్మ.
నైన్
ధర్మవరం పట్టు పట్టు అమ్మ.
ఓకే, ధర్మవరం పట్టు అండి. మనకి పవిటంచు చూస్తున్నారా, మనకి ఫెస్టివల్ కాబట్టి ఇంత తక్కువకి అయితే ఇచ్చేస్తున్నారు.
దీని పౌటం ఇది
ఓకే,
ఇది ఇక్కత్ స్టైల్ పోచంపల్లి అండి. శారీ అంతా ఎలా ఇస్తాడమ్మా. ఇది పళ్ళు. ఇది కేవలం ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అండి.
వావ్, చాలా
చూపిస్తున్నాను మీకు ఎక్కువ కాకుండా టూ ట్వంటీ ఫైవ్ అండి.
ఓకే. Two twenty five.
Two twenty five ఒక బాక్స్కి ముప్పై పీస్ ఇస్తాడండి.
ఓకే, అంటే మనకి
ఓన్లీ శారీ అమ్మ రెండు ఇరవై ఐదు, ఫోర్ హండ్రెడ్ అమ్మ, ఫోర్ హండ్రెడ్
ఫోర్ హండ్రెడ్ ఈ రేట్లో అసలు మనకి చూడండి ఎంత తక్కువకి ఇస్తున్నారో.
wholesale price.
ఇవన్నీ హోల్సేల్ కదా, అందుకని ఇంత తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు. స్మూత్ గా ఉంది
డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. ఫుల్ హ్యాండ్స్ కానీ మామూలుగా బాగుంటాయి కూడా అండి.
బ్లౌజ్. ఓకే, ఇది ఎంత ఉంటుందండి సార్ బ్లౌజ్ వచ్చి?
ఇది వచ్చి ఫోర్ ఎయిటీ అండి.
Four eight.
Hello friends, ఈ రోజు మనం సాయి కార్తికేయ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే మనకు సారీస్ అయితే హోల్సేల్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రెసెంట్ క్రిస్మస్ అవటం వలన ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. దీని అడ్రస్ వచ్చేసి shop number B three P S V complex M G market main gate ఎదురుగా తాడితోట, rajahmundry.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అమ్మ, నా పేరు రామమ్మ. మా షాప్ పేరు వచ్చి Sai Karthikeya textiles, P S V complex, Rajahmundry.
okay అండి. Okay, మీది షాప్లో ఏమేమి అవైలబుల్గా ఉంటాయి చెప్పండి.
మా షాప్లో శారీస్, బెడ్షీట్లు, కాటన్ శారీస్, లుంగీలు, టవల్స్, వర్క్ శారీస్ అన్నీ ఉంటాయండి. పట్టు, ఫ్యాన్సీ, నేచర్లు అన్నీ ఉంటాయమ్మా.
ఓకే ఓకే, ఇప్పుడు మనకి అంటే ఫెస్టివల్ దగ్గరలో ఉంది కదా, మరి ఇప్పుడు ఏమైనా ఆఫర్స్ ఏమైనా సారీస్ మీద ఇస్తున్నారా?
అవును మేడం. క్రిస్ క్రిస్మస్ ప్రతి వస్తువు మీద కూడా ఆఫర్ ఉంటుందమ్మా.
ఆఫర్ ఉంటుంది.
అంటే ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి అందు మీద ఆఫర్ ఇస్తాం ప్రత్యేకించి.
ఓకే ఓకే ఓకే, ఇది రిటైల్ అండి లేకపోతే హోల్సేల్ కూడా?
మాది హోల్సేల్ అమ్మా. మాకు ద్వారపూడి, పాలకొల్లులో కూడా సంతలు ఉన్నాయండి.
ఓకే,
ఆదివారం ద్వారపూడి, శుక్రవారం పాలకొల్లులో ఉంటామండి.
ఓహో, మారుస్తూ ఉంటారు. ఓకే ఓకే,
మారుస్తూ ఉంటామండి. ఏ రోజుకి ఆ రోజు ఐటమ్ మారిపోతూ ఉంటుంది. ప్రతి వారం కూడా మేము ద్వారపూడి వెళ్తాం, పాలకొల్లు వెళ్తామండి. ఇన్స్టాగ్రామ్లో బాగా వాడుతున్నారు. శారీ అంతా గోల్డ్ ప్రింట్ వస్తుందమ్మా.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది. స్మూత్ క్వాలిటీ ఇస్తుందండి.
ఓకే, ఏంటండి ఇది ప్రింట్ అంటే?
ఇకమ్మా బ్లౌజ్ ఇది గోల్డ్ ప్రింట్ అండి, ఫాయిల్ ప్రింట్ అండి.
ఓకే ఓకే, ఇది పోవటం అటువంటిది ఏముండదు కదా?
ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్ అండి. పోవడం ఏమి ఉండదమ్మా.
ఓకే, అంటే మన ప్రింట్ అనగానే మళ్ళీ షేడ్ అవుతుంది అనుకుంటారు కదా, అసలు చాలా బాగుంది స్మూత్.
అవునండి. ఇది మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
అసలు అంటుకోవటం కానీ మెరుపు కానీ రావటం అటువంటిది అయితే లేదు. ఎంత సార్ కాస్ట్ ఇది?
త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty. అసలు త్రీ ఫిఫ్టీలో అసలు మనకి ఇటువంటి సారీ వస్తుందంటే చాలా గ్రేట్.
త్రీ ఫిఫ్టీ అండి.
ఈ ఇంత కాస్ట్లో అయితే ఎక్కడ ఉండవు, అంటే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఇది కూడా చాలా లైట్ వెయిట్. మనకి వీడియోలో అయితే ఒక ఆరెంజ్ కలర్ లో అయితే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మెరూన్ అంట. మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. చాలా బాగుంది. ఇదంతా జరీ బార్డర్ లో అయితే ఉంది. అబ్బా, ఇందులో కలర్ అయితే చాలా బాగుంది, గ్రీన్.
ఇది మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయమ్మా.
ఓకే, ఇందులో ఎయిట్ కలర్స్ అయితే వస్తాయంట.
ఎయిట్ కలర్స్.
ప్రతి కలర్ చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్.
అదే మా అదే మంగళసూత్రంలో హై క్వాలిటీ ఇస్తాడు, హెవీ ప్రింట్ ఇస్తాడమ్మా.
ఓకే. ఓ ఇది ఫైవ్ ఫిఫ్టీ.
ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి, ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే. దానికి దీనికి ఏంటి సార్ క్వాలిటీ?
క్వాలిటీ డిఫరెంట్ అమ్మా. ఇది హెవీ క్వాలిటీ ఇస్తాడు, ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ ఇస్తాడండి. ఇది ఓన్లీ గోల్డ్ ప్రింట్ ఇస్తాడండి.
అవును మన అవును డిజైన్ కూడా మారింది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది ఇది.
మారింది. ఇలాగ ఇలా కలర్ కాంబినేషన్ ఇస్తాడండి.
అవును. ఓకే.
ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఓకే.
ఇది ఫ్లోరల్ ప్రింట్ ఇస్తాడండి ఇలాగా.
ఓకే. ఇది బ్లౌజ్ విత్ బ్లౌజే కదండి, రన్నింగ్ బ్లౌజ్.
అన్నీ కూడా చీర జాకెట్లు అండి, అన్నీ విత్ బ్లౌజ్ అమ్మ.
ఓకే. ఓకే.
ఇది ఎక్కత్ స్టైల్ పోచంపల్లి అండి. శారీ అంతా ఎలా ఇస్తాడమ్మా. ఇది పళ్ళు. ఇది కేవలం ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అండి.
వావ్, చాలా రీజనబుల్.
మీకు ఏ షోరూంలో సరే పది వందల యాభై రూపాయలు ఉంటుందండి, వెయ్యి యాభై.
అవునండి. అవును.
శారీ మొత్తం ఇలా డిజైన్ ఇస్తాడండి.
చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది.
వీటిలోనే సుమ సుమన్ అని ఇది ఒక స్టైల్ అమ్మా.
ఓకే.
ఇది కూడా ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అమ్మా.
ఆరు వందల ఇరవై.
ఆరు ఇరవై ఐదు అండి. మీరు ఏ షో షోరూంలోకి వెళ్ళినా కూడా పదకొండు వందల రూపాయలు అమ్ముతారండి శారీ.
అవును. ఓకే. ఏంటండి ఇవన్నీ క్రిస్మస్ అనేసి ఇంత?
ఇవన్నీ క్రిస్మస్ కలెక్షన్స్ కూడా కొత్తగా ఎక్కువగా కొన్నామండి ఇప్పుడు మేము.
ఓకే.
అంటే ఎక్కువగా స్టాక్ కొంటే వాళ్ళు కూడా మాకు తగ్గించిస్తారండి, బల్క్గా కొంటామంటుంది ఈ మంత్ అంతా కూడా.
ఓకే. ఓకే.
వీటికి కూడా బ్లౌజ్ ఎలా డిజైన్ ఇస్తాడండి, బుట్ట శారీ మొత్తం డిజైన్ ఇస్తాడమ్మా.
ఓకే అండి. ఓకే.
ఇందులో కూడా సిక్స్ పీస్ వస్తాయండి కలర్స్, ఇందులో సిక్స్ వస్తాయండి.
ఓకే.
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలమ్మ. అలాగే క్రిస్మస్కి మందిరం వెళ్ళే వాళ్ళకి ఆరాధిస్తారు కదండి దేవుణ్ణి, వాళ్ళకి రెండు వందల ఇరవై రూపాయలమ్మ ఇది.
అవును. ఇదండి. ఓ చాలా తక్కువ.
టూ ట్వంటీ రూపీస్ అండి. లపేట్ అని ఈ శారీకి డిజైన్ ఇస్తాడండి.
ఓకే.
అది వీడియోలో మీకు కనిపించకపోవచ్చు.
ఓకే. ఓకే.
శారీ మొత్తం ఇలా జకాడ్ ఇస్తాడమ్మా లైన్స్ కింద.
ఓకే. మనకి కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇవైతే అవునవును చాలా బాగుంది.
కెమెరాలో కనిపించకపోవచ్చు అండి, వైట్ మీద వైట్ కాబట్టి రెండు వందల ఇరవై రూపాయలు అండి.
చాలా రీజనబుల్.
అంటే క్రిస్మస్కి మా సిస్టర్స్కి ఇచ్చే ఆఫర్ అండి ఇది. ఇది ప్యాటర్న్ మారుతుందండి.
వావ్,
ఇలా ఫ్లోర్ ప్రింట్ ఇస్తాడమ్మా. ఇలా బార్డర్ కాన్సెప్ట్ సిల్వర్ ఇస్తాడండి.
చాలా బాగుంది ఇది వచ్చేసి.
ఇలా మళ్ళీ జాలు ఇస్తాడండి, జాలర్ కూడా ఇస్తాడండి.
బాగుంది.
ఇది కూడా చీర ఐటమ్మా.
ఓకే.
ఇందులో కూడా ఎయిట్ పీస్ ఇస్తాడండి, eight colours.
Eight. Okay. Minimum మనకు అన్ని ఎయిట్ కలర్స్ అయితే వస్తాయి ప్రతి దాంట్లో.
ఎయిట్ కలర్స్ ఒక బ్యాగ్ వస్తుందండి బండిల్ ప్రకారం.
ఓకే. ఓకే.
ఇక మీ శారీస్, దీని బ్లౌజ్ ఇదిగో మేడం ఇలా ఇస్తాడు.
బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, బాగుంది.
మా బ్లౌజ్ కూడా బార్డర్ కాన్సెప్ట్లో ప్యాటర్న్ మారుతుందండి,
ఓకే. ఓకే, చాలా బాగుందండి ఇది డిజైన్ వచ్చేసి.
డిజైన్ కూడా బాగుంటుందండి.
మనకి ఇందులో అయితే ఎయిట్ కలర్స్ అయితే ఉంటాయి. అన్ని అయితే చూపించడానికి అయితే ఉండదు కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాము.
ఇందులో కూడా
ఓకే. ఇవి కూడా సింగిల్ గా అయితే ఇస్తారు కదా అండి.
ప్రతి దానిలో కూడా ఇస్తామమ్మా, సింగిల్గానే హోల్సేల్ ప్రైస్ ఇస్తామండి.
ఓకే.
కలర్స్ ఇస్తాడండి.
అవును, ఇలా ఉంటాయి మాత్రం అన్ని చూపించడానికి కూడా.
ఇవి ఫోర్ కలర్స్ పీస్ అమ్మా.
ఓకే.
అవి దీని బ్యాక్ సైడ్ ఫోర్ కలర్స్.
ఇదండి కలర్ చార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఆ కలర్ చార్ట్ అదండి. యాపిల్ కంపెనీ అమ్మా, ప్యూర్ లేజర్ అండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది, ఎంత నైస్గా అంటే చాలా వెన్నలా ఉంటుంది అన్నమాట.
అవును, చాలా స్మూత్ గా ఉంది. అవును, చాలా స్మూత్ గా ఉన్నాయి ఇవన్నీ ఇప్పుడు చూపించినండి.
ఇదిగోండి ప్యూర్ లేజర్ క్వాలిటీ ఇస్తాడు.
ఓకే.
ఇది పళ్ళు అమ్మ.
ఓకే.
ఏం మేడం శారీ అంతా కూడా ఇస్తాడు ఇలాగా.
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ ఇదిగోండి, అదే ఇక మేడం బ్లౌ పళ్ళు ఇదమ్మా.
ఓకే.
పళ్ళు ఇది.
బ్లౌజ్ ఇది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
దీంట్లో కూడా దీంట్లో సిక్స్ పీస్ ఇస్తాడండి.
ఓకే, ఇది వచ్చేసి colour chart colour chart colour chart వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇక మేడం back side ఉంటుందండి.
ఇందులో అయితే సిక్స్ అయితే వస్తాయి. సో కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
అవునండి. దీని కాస్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ అండి, మూడు వందల యాభై రూపాయలు అండి.
Three fifty. Okay ఓకే. మనకేంటంటే చిన్న చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వ్యాపారస్తులు ఉంటారు కదా, వీళ్ళ దగ్గరికి వస్తే ఇంకా అంటే ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో కొన్ని అయితే చూపిస్తున్నాను నేను.
కానీ మీకు
అంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు, అందుకని షాప్ని అయితే తీయటం జరిగింది.
నైన్ నైన్లోనే సెమీ లేజర్ ఇస్తాడమ్మా.
ఓకే
శారీ అంతా కూడా కలంకారీ స్టైల్లో వస్తుంది. ఇలా లైన్స్ ఇస్తాడండి శారీ అంతా కూడా.
ఓకే ఓకే.
కొత్త మోడల్ అమ్మ. ఇదిగోండి elephant models అంబారీస్ అయ్యమ్మ.
Elephant elephant model type అయితే వచ్చింది.
ఇది పళ్ళు అమ్మ. శారీ అంతా ఎలా ఇస్తాడో మధ్యలో ఇలా సిల్వర్ లైన్స్ ఇస్తాడండి.
అవును, ఇవన్నీ మనకైతే లైన్స్ అయితే కనిపిస్తున్నాయి లేదో కెమెరాలో, కానీ చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
లైట్ వెయిట్ లైన్స్ ఇస్తాడండి, బాగుంటాయి. వీటిలో కూడా ఎయిట్ పీస్ వస్తుంది. ఎయిట్ పీస్ కూడా ఎక్సలెంట్ కలర్స్ ఇస్తాడు, మార్వలెస్గా ఉంటాయి.
ఓకే, ఇది కలర్ చార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది.
కలర్ చార్ట్ ఇదంతా డీప్ కలర్స్ ఇస్తాడండి.
ఓకే, ఓకే, ఫోర్ హండ్రెడ్.
ఇది ఫోర్ హండ్రెడ్ అమ్మ, ఫోర్ హండ్రెడ్
ఈ రేట్లో అసలు మనకి చూడండి ఎంత తక్కువకి ఇస్తున్నారో.
హోల్సేల్ ప్రైస్.
ఇవన్నీ హోల్సేల్ కదా, అందుకని ఇంత తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు. సో ఇలాంటి సారీస్ అయితే చాలా ఉన్నాయి. కొన్ని సారీస్ అయితే చూపిస్తున్నాను, అన్నిటికీ కూడా కలర్ చార్ట్ అయితే ఉంటుంది.
ప్రతిదీ కూడా చాలా వెరైటీ ఉంటాయి. కానీ బయటకు రోజువారీ కూడా చాలా బాగుంటాయి క్వాలిటీ, నైస్గా ఉంటుంది, స్మూత్ క్వాలిటీ అండి.
అంటే వీ అంటే ఇది లైట్ వెయిట్ కదండి, అంటే ట్రావెల్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇది వేర్ చేస్తే చాలా బాగుంటుంది ఇటువంటివన్నీ.
ఇది బ్లౌజ్ వర్క్ వస్తుందమ్మా.
ఓకే
శారీ అంతా గోల్డ్ ప్రింట్ ఇస్తాడు.
ఓకే,
నయా కాన్సెప్ట్, కొత్త మోడల్ ఇది. ఇక మేడం శారీ అంతా కూడా ఇలా ఇస్తాడమ్మా.
వావ్, చాలా బాగుంది. ఇదిగోండి గోల్డ్ థ్రెడ్ అయితే.
ఇవే కాదండి, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇంకా చాలా వెరైటీ ఉంటాయి మా దగ్గర. అంటే అన్నీ చూపిస్తే మన సమయం సరిపోదు కాబట్టి సిక్స్ వరకు వస్తుంది.
ఓకే, అవునవునవును. సిప్స్ ఇదంతా సిప్స్ వరకు వచ్చింది ఇదంతాను. అసలు చాలా లైట్ వెయిట్ ఉంది. ఈ బ్లౌజ్ బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది.
లైట్ వెయిట్ శారీ
కాంబినేషన్ హైలైట్. నిజంగా చెప్పాలంటే ఈ సారీకి హైలైట్ ఏంటంటే బ్లౌజ్.
కేనేమో అద్దాలు
మనకి ఆ రేట్లో మనకి సాధారణంగా దొరకవు, సో అందుకని తీస్తున్నాను.
డోలో సిల్క్ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి. ఇలా బార్డర్ ఇస్తాడమ్మా, జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా చాలా నైస్గా ఇస్తాడు.
బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కొత్త ఫ్యాబ్రిక్ అండి, డోలో సిల్క్ అంటుంది.
ఓకే,
ఇగో అమ్మ చాలా light weight saris, డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి.
చాలా లైట్ wait. అవునవును, స్మూత్గా ఉంది బ్లౌజ్.
ఫుల్ హ్యాండ్స్ కానీ మామూలుగా బాగుంటాయి కూడా అండి.
ఓకే, ఇది ఎంత ఉంటుందండి సార్ బ్లౌజ్ వచ్చి?
ఇది వచ్చి ఫోర్ ఎయిటీ అండి, ఫోర్ ఎయిటీ అండి.
ఫోర్ ఎయిటీ
ఇది మే బ్లౌజ్ వచ్చి మీటర్ ఇస్తాడమ్మా.
మీటర్. ఓకే ఓకే.
ఎంత పర్సనాలిటీ ఉన్నా సరే ఇబ్బంది ఉండదండి, వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదండి.
అంటే కొంచెం లావు ఉన్న వాళ్ళకి సరిపోదేమో అనుకుంటారు కదా, వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. అంటే తక్కువకి వస్తున్నాయి కదా, ఒకవేళ సరిపోదు అనుకుంటారు కదా, అందుకని
ఇది మల్ మల్టీ కలర్ సురక్ష అంటారండి. ఇది స్టోన్ స్టోన్ కూడా కలర్ మ్యాచింగ్ ఇస్తాడండి.
ఓకే
వైట్ గోల్డ్ కాకుండా ఈ శారీకి ఏ రకంగా వస్తే ఆ రకంగా ఇస్తాడమ్మా.
ఓకే
శారీ మొత్తం పూర్తిగా కలర్ మ్యాచింగ్ ఇస్తాడు.
ఓకే, చాలా బాగుంది ఇది వచ్చేసి.
మధ్యలో ప్యాటర్న్ మారుతుందండి.
అవునవును, జరీ వచ్చిందండి సారీ మొత్తం జరీ వచ్చింది.
మొత్తం జరీ వస్తుంది, జరీ వస్తుందమ్మా.
ఓకే
స్టోన్ కూడా కలర్ మ్యాచింగ్ ఇస్తాడు.
ఓకే, ఇప్పుడు సపోజ్ మనకి సారీ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది అనుకో, స్టోన్ కూడా బ్లూ కలర్ అయితే ఇస్తారన్నమాట.
శారీ మొత్తం ఇలా మల్టీ కలర్ ఇస్తాడండి.
వావ్, చాలా బాగుంది. ఎంత పడుతుంది సార్ కాస్ట్ ఇది?
ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి, ఐదు వందల యాభై రూపాయలు.
ఫైవ్ ఫిఫ్టీ. ఓ, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు.
కలర్స్ వస్తాయమ్మా.
ఓకే, డిజిటల్ అండి ఇది.
ఇది డిజిటల్ ప్రింట్లో లైట్ వెయిట్ మేడం.
ఓకే, ఇది ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కదా.
స్టోన్ స్టోన్ ఎత్తాడు, బాగా హెవీ లైట్ డిజిటల్ ప్రింట్ అమ్మ. శారీ అంతా ఎలా ఇస్తాడండి.
ఇది వచ్చేసి ఓకే,
ఇది పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ కూడా బుటా కాన్సెప్ట్ ఇస్తాడు. ఏ మేడం బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదంతా బుటా టైప్ లో అయితే వచ్చింది.
బుటా ఇస్తాడండి. దీని కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి.
ఇదంతా సెవెన్ ఫిఫ్టీ, చాలా తక్కువే అసలు. అంటే డిజిటల్ ప్రింట్ అనేది చాలా కాస్ట్ ఉంటుంది కదా బయట.
ఇందులో కూడా వీటిలో కూడా ఎయిట్ కలర్స్ ఇస్తాడమ్మా.
ఓకే, సరే. ఇందులో కూడా ఎయిట్ కలర్స్ అయితే ఉంటాయి.
ఎయిట్ కలర్స్.
ఓకే
ఇలాగ డిజిటల్లో కూడా ఇంకా చాలా ఉంటాయండి.
ఓకే ఓకే ఒకవేళ
అంటే మోడల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను, ఎంతో డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
ఓకే ఒకవేళ ఇది సింగిల్ గా కావాలన్నా కాస్ట్లో ఇది ఇస్తారండి?
ఇస్తామండి.
ఇస్తారు. ఓకే, సేమ్ రేట్కి.
అవునండి.
ఓకే ఓకే అండి.
ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ వాళ్ళదేనండి.
ఇది మలబార్.
మల్బార్ అండి, మల్బార్ అండి, డిజిటల్ అండి.
ఓ
శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఇస్తారు మేడం.
ఫ్లోరల్ ఫ్లవర్స్ వచ్చినాయే.
ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, డిజైనర్ శారీ. కట్కి హెవీ బార్డర్ ఇస్తాడు.
చాలా బాగుంది.
ఇక మేడం పైకి చిన్న బార్డర్ ఇస్తాడు. శారీ అంతా గోల్డ్ జరీ ఇస్తాడండి
అవును, ఇదంతా మనకి మీ కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇదంతా గోల్డ్ గోల్డ్ టైప్ లో అయితే ఉందన్నమాట ఇదంతా.
మేడం. శారీ ఇన్నర్లో బుటా ఇస్తాడు, గోల్డ్ జరీ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ ఇస్తాడమ్మా.
ఓకే ఓకే, చాలా బాగుంది.
బ్లౌజ్ ఇది అమ్మా.
గోల్డ్ జరీలోనే మళ్ళీ ఫ్లోరల్ ప్రింట్ వచ్చినాయి మనకి.
ఇందులో వచ్చి ఫోర్ కలర్స్ ఇస్తాడండి ఇస్తాడండి బ్లౌజ్ కూడా పెద్ద ఇస్తాడమ్మా.
ఓకే ఓకే ఓకే, ఇది బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది.
బ్లౌజ్ ఇస్తాడు ఇదమ్మా.
అంటే ఆల్రెడీ ఇక్కడ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం తగ్గిస్తారు.
వస్తుందండి. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే, కాస్ట్ సార్
దీని కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి.
ఎయిట్ ఫిఫ్టీ, పర్వాలేదు.
శారీ అంతా ఇలా బుటా ఇస్తాడు.
ఓకే
ఇక బార్డర్ కాన్సెప్ట్ ఇది. స్కర్ట్కి ఇస్తాడండి, పైన ఇస్తాడమ్మా.
ఓకే, బార్డర్ కూడా మనం చూస్తే మొత్తం అంతా ఫ్లవర్స్ వచ్చినాయి మనకి.
ఇదిగోండి,
ఇదైతే కొంచెం డిఫరెంట్ గా అయితే ఉంది, అంటే కొంచెం చూడటానికి క్లాస్ గా ఉండాలి అనుకున్న వాళ్ళకి.
ఇవన్నీ డిజైనర్స్ బాగా క్లాస్గా వాడే వాళ్ళందరూ కూడా చాలా నైస్గా ఉంటాయండి.
ఓకే, అవును, మనం చూడటానికి కూడా లుక్ అయితే బాగుంది.
ఏ మేడం
మనకి ఏంటంటే ఇక్కడ కింద వచ్చింది ఈ ఫ్లవర్స్ అన్ని, మనకి పవిటంచి వచ్చేసి ఇలా వచ్చింది. కాస్ట్ ఎంత ఉంటుందండి?
దీని కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్ అండి, తొమ్మిది వందల రూపాయలు అండి.
Nine hundred. Okay ఓకే, ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే వస్తాయి.
ఇందులో కూడా ఫోర్ కలర్స్ అండి. ఇది పట్టు పట్టు స్టైల్ వస్తుందమ్మా.
ఓకే,
బ్లౌజ్లో హెవీ వర్క్ ఇస్తాడు.
బాగుంది ఇది వచ్చేసి.
దీని కాస్ట్ వచ్చి పదకొండు వందల రూపాయలమ్మా.
ఓ ఓన్లీ లెవెన్ హండ్రెడ్
ఇలా లెవెన్ హండ్రెడ్ అండి. మీకు షోరూంలో అయితే పద్దెనిమిది వందల రూపాయలు అమ్ముతారండి.
ఉంటుంది. మనకి నిజంగా చెప్తున్నానండి
ఇది చూస్తాక దూరం చూస్తే ప్రింట్ కింద ఉంటుంది, ప్రింట్ కదా మొత్తం పూర్తిగా జరీ అండి. ఇదంతా కూడా జరీ అండి.
జరీ. ఓహో, ఇది కూడా జరీనండి. ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఇది ప్రింట్ అనుకుంటారు, ఇది జరీ.
కలర్ పోవడం గట్రా ఉండదండి.
మనకి ఏంటంటే కలర్ కలర్ కూడా షేడ్ అవ్వదు మనకి.
జరీ మొత్తం జరీ అండి. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్లో లేస్ కూడా ఇస్తున్నాడండి.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ అయితే కట్ బోర్డర్ అయితే ట్రెండింగ్ లో ఉంది కదా, సో ఇదైతే లెవెన్ హండ్రెడ్ కి అయితే ఇచ్చేస్తున్నారు.
రన్నింగ్ అండి. దీని బ్లౌజ్ ఇది
బయట అయితే మనకి ఇది ఎలా లేదన్నా టూ థౌజండ్ అలా ఉంటుంది. ఇదంతా కట్ బోర్డర్. ఇది కట్టుకుంటే ఇప్పుడు ఎలాగా క్రిస్మస్ ఉంది కదా, కట్టుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి బ్లౌజ్ కూడా పవిటం ఏ కలర్ వచ్చిందండి?
బ్లౌజ్ అండి.
ఇదే కలరా సార్?
పౌటన్ చీర ఇస్తాడండి, బ్లూ ఇస్తాడండి.
ఓకే,
ఇవి జరీ ఇస్తాడమ్మా.
ఇది జరీ వచ్చింది చూడండి, పౌటన్స్ కూడా లుక్ బాగుంది.
ఇవ్వండి. ఇది పళ్ళు ఇస్తాడండి.
ఓకే,
దీనికి సంబంధించి బ్లౌజ్ కాన్సెప్ట్ అంతా కూడా ఇవ్వండి, కాంట్రాస్ట్ ఇస్తాడండి.
అంటే మనకి జరీ ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ అయితే అలా ఇచ్చారు. ఇది కూడా బాగుంది, దీనికి కూడా కట్ వర్క్ అయితే ఇచ్చారు. ఓకే, చాలా బాగుంది.
ఇది శారీ వచ్చి నైన్ ఫిఫ్టీ అండి, తొమ్మిది వందల యాభై రూపాయలమ్మ.
నైన్
ధర్మవరం పట్టు పట్టు అమ్మ.
ఓకే, ధర్మవరం పట్టు అండి. మనకి పవిటంచి చూస్తున్నారా,
దీని పౌటన్ ఇదిగోమ్మ అండి.
ఇది పళ్ళు అమ్మ, లైట్ వెయిట్లో పట్టులో లైట్ వెయిట్ అండి.
చాలా బాగుంది. ఓకే, ఇది కూడా లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్. ఓకే, చాలా మంది ఇప్పుడు ప్రెసెంట్ లైట్ వెయిట్ కట్టడానికి ఇష్టపడుతున్నారు కదా.
దీనికి బ్లౌజ్ ఇచ్చి ఇలా బుటా ఇస్తాడమ్మా. ఇన్నర్లో బుటా ఇస్తాడు, గోల్డ్ బుటా ఇస్తాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడండి.
వావ్, చాలా బాగుంది.
ఇందులో కూడా ఎయిట్ పీస్ వస్తాయండి.
ఇందులో కూడా ఓకే, ఇందులో కూడా మనకేంటి
అవును, ఎయిట్ పీస్ వస్తాయి. డిజైన్స్ కూడా మారుతూ వస్తాయండి. మీకు చూ సింగిల్ కావాల్సి ఇస్తామండి.
ఓకే, ఇవి కూడా సింగిల్ సింగిల్ పీస్ ఇస్తారు. ఇది కూడా ఓకే.
సిల్క్లోనే రాజాసాహెబ్ అని కొత్తగా వస్తుందమ్మా.
ఓకే,
ఇది క్లాత్ చాలా సుపీరియర్ క్వాలిటీ ఇస్తాడండి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా నైస్గా ఉంటుంది. ఇలా బార్డర్ ఇస్తాడండి, జరీ బార్డర్. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అమ్మా.
ఫైవ్ హండ్రెడ్ అంటే ఎంత చాలా.
ఫైవ్ హండ్రెడ్. క్వాలిటీ కూడా డోలోలో నెంబర్ వన్ డోలో ఇస్తాడు మనకి.
అవును అవును, చాలా బాగుంది, స్మూత్ గా ఉంది.
క్వాలిటీ చాలా స్మూత్గా వస్తుందండి.
అవునవును. ఓకే
దీని పళ్ళు కూడా ఇక డిజిటల్ పళ్ళు ఇస్తాడమ్మా.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ ఏనండి?
డిజిటల్ పళ్ళు, బ్లౌజ్ ఎలా బాటిక్ బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే, చాలా బాగుంది ఇది వచ్చేసి.
ఇది బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు అమ్మ.
ఓకే, చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారండి ఇది.
కొత్తగా కాన్సెప్ట్ అండి, లేటెస్ట్ మోడల్ కూడా.
అవును అవును. కలర్ చార్ట్ ఎంత ఉంటుంది?
ఇందులో కూడా ఎయిట్. ఇది పట్టులోనే సిల్వర్ అండి, ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వస్తుంది.
ఓకే,
ఇలా కలంకారీ స్టైల్లో ఇస్తాడండి, హంస ఇస్తాడు. ఇది వచ్చి ఆరు వందల యాభై రూపాయలు అమ్మ పట్టు.
వావ్, చాలా బాగుంది.
ఇది కొత్తగా మోడల్ అండి. యాష్ కలర్స్ మీద ఇలా సిల్వర్ ఇస్తాడు, గోల్డ్ ఇస్తాడు, ఇలా కలర్ మ్యాచింగ్ ఇస్తాడండి.
ఓకే, పికాక్ మనకి ఏంటంటే పికాక్ మోడల్ అయితే వచ్చింది. అంతేకాకుండా చాలా
బార్డర్ ఏ ఏ కలర్ అయితే ఇస్తాడో ఆ పికాక్ ఈ బొమ్మ కూడా అదే కలర్ మ్యాచింగ్ ఇస్తాడండి థ్రెడ్.
మారుతుంది. అదే అవునండి, అవును. ఓకే,
మామూలుగా అయితే వైట్ గోల్డ్ ఇస్తాడండి, వీడు సేమ్ మ్యాచింగ్ ఇస్తాడండి.
అవునవును. మనకి ఏంటంటే కింద మనకి ఏ బార్డర్ వచ్చిందో అదే కలర్ అయితే మనకి పికాక్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా ఇది చాలా డీసెంట్ గా అయితే ఉంటుంది కట్టుకుంటే.
ఇక మేడం ఇందులో ఇందులో ఫోర్ కలర్స్ ఇస్తాడండి.
ఓకే, పవిటం చర్చి. ఓకే,
ఇది పళ్ళు ఇస్తాడండి ఇలాగా.
చాలా బాగుంది ఇది.
దీని బ్లౌజ్ కూడా బుట్ట ఇస్తాడమ్మా.
ఓకే, అంటే మనకి సారీ కొంచెం ప్లేన్ వచ్చింది కాబట్టి దానికి బుట్టా వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ఆ కలర్ లో ఉంది.
ఇక మేడం బ్లౌజ్ కూడా బుట్ట ఇస్తాడు, బాగుంటుందండి.
ఓకే,
ప్రతిదీ కూడా మ్యాచింగ్ కలర్స్ అండి.
ఎంత సార్ కాస్ట్ ఇది?
దీని కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై అండి, Six fifty.
ఆరు వందల యాభై. చాలా రీజనబుల్.
ఏ మేడం కొత్తగా వస్తుందని పట్టు ఇప్పుడు కలంకారీ స్టైలు.
వావ్,
ఇవి వచ్చి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలమ్మా. ఇది పళ్ళు వస్తుందండి, శారీ అంత ఇలా ఇస్తాడమ్మా.
ఓ
బ్లౌజ్ కూడా బుటా ఇస్తాడండి.
మనకి ఐదు వందల డెబ్బైకి అయితే ఇచ్చేస్తున్నారు ఈ సారీ వచ్చేసి.
ఇది ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి. ఇందులో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి. ప్రతిరోజు ఐటమ్ మారుతూ ఉంటాయండి.
ఓకే,
ఒకసారి మా షాప్కి వచ్చి చూస్తే వాళ్ళకి ఇంకా కొత్త వెరైటీ చూపిస్తామండి.
అవును అవును, అవదు అవును.
అంటే అన్నీ కూడా చూపించి అవ్వదు కాబట్టి కొన్ని వెరైటీ చూపిస్తున్నాం.
సో
ఇంకా ఇంతకన్నా మంచి ప్రైస్లో కూడా చూపిస్తామండి.
ఓకే, అంటే ఇంతకన్నా తక్కువ ప్రైజెస్ కూడా ఉన్నాయి.
ఇంకా తక్కువ ప్రైస్లో కూడా. ఇది చీర జాకెట్ వచ్చి టూ ట్వంటీ ఫైవ్ అండి. ఇది కాటన్ అమ్మ, ఇది సిల్క్ లేజర్.
ఓకే, ఇది ప్యూర్ కాటన్ కదండి,
ఇది టూ ట్వంటీ ప్యూర్ కాటన్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అండి. శారీ ప్లస్ విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్.
చీర జాకెట్ ఇస్తాడు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది.
సండే ఆరాధనకి వెళ్ళే వాళ్ళు కూడా చాలా నైస్గా ఉంటాయండి ఇవి.
ఓకే, ఇవన్నీ క్రిస్మస్.
ప్యూర్ కాటన్ అండి, క్రిస్మస్కి మీకు కానుక ఇది.
ఓకే,
అలాగే కలర్ మ్యాచింగ్స్ కూడా ఉన్నాయండి. ఇది మీనా కాటన్ స్టైల్లో ఉంటుందమ్మా. ఇది ఏఎస్ కాటన్. దీని ధర వచ్చి కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అండి.
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇలా మల్టీ డిజైన్స్ వస్తాయండి. శారీ అంతా కూడా ఫైవ్ ఫిఫ్టీ శారీ ఇస్తాడు. దీని పళ్ళు కూడా వస్తుందమ్మా.
ఓ, చాలా బాగుంది.
టూ ట్వంటీ ఫైవ్ అండి. ముప్పై కలర్స్ ముప్పై డిజైన్స్ ఇస్తాడండి.
Okay, blouse.
చూపిస్తున్నాను మీకు ఎక్కువ కాకుండా.
ఓకే, two twenty five.
టూ ట్వంటీ ఫైవ్ అండి. Two twenty five ఒక బాక్స్కి ముప్పై పీస్ ఇస్తాడండి.
ఓకే, అంటే మనకి ఓకే,
ఓన్లీ శారీ అమ్మ రెండు ఇరవై ఐదు. మీకు ఎక్కడైనా సరే త్రీ హండ్రెడ్ రూపీస్ అమ్ముతారండి.
అవునవును.
మీకు మీ దగ్గరికి వచ్చే వర్తకులు ఎవరైనా సరే మీనా కాటన్ అని చెప్తారు, మూడు వందల రూపాయలండి.
ఓకే.
మా దగ్గర కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి. ఎక్కువ డిజైన్ కూడా బాగా ఇష్టపడతారండి. కొంతమంది లేడీస్కి బాగా పిచ్చి కింద ఉంటుందండి బ్లాక్ మ్యాచింగ్, చాలా ఇష్టమంది ఇష్టపడుతూ ఉంటారండి.
సో బ్లాక్ అంటే చాలా మంది ఇష్టపడతారు కదా. అవునవును.
ఇది ఇది కలంకారీ స్టైల్ అమ్మ, చీర జాకెట్.
ఏంటండి ఇది కలంకారీ అంటారా?
పళ్ళు కూడా ఇలా కలంకారీ ఇస్తాడు, శారీ అంత ఇస్తాడండి.
ఓకే,
ఇది కేవలం మూడు వందల పది రూపాయలు అండి.
మూడు వందల పది.
పది రూపాయలు చీర జాకెట్ అండి.
అసలు మూడు వందల పదికి అసలు చీర జాకెట్ కూడా వస్తుందంటే గ్రేట్.
మూడు వందల పది రూపాయలు అండి చీర జాకెట్ అండి.
అది కూడా ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ ఇస్తాడమ్మా. బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ బ్లౌజ్ ఇస్తాడండి, ప్లెయిన్ కాదండి, డిజైన్ కలంకారీ బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే, మన ఓకే, మనకి డిజైన్ కూడా చూడండి. ఇది వచ్చేసి బ్లౌజు. ఈ కలంకారీలో గమ్మున డిజైన్ రాదు కదా మనకి, ఇది బ్లౌజ్ లో కూడా డిజైన్ వచ్చింది.
ఇందులో కూడా టెన్ కలర్స్ వస్తాయండి. పది డిజైన్స్ ఇస్తాడండి.
ఓకే ఓకే
అన్నీ కూడా బ్లాక్ మ్యాచింగ్ చేసి ఇస్తాడండి.
ఓకే, అన్నిటికీ బ్లౌజు.
ఓన్లీ బ్లాక్ స్పెషల్ అండి, అన్నీ చీర జాకెట్లే.
ఓకే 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 ఓకే,
మూడు వందల పది రూపాయలు అండి. మల్టీ కలర్ ఇస్తాడమ్మా. ఇది మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అండి. చీర జాకెట్ హెవీ క్వాలిటీ అండి.
చాలా బాగుంది.
మీకు ఏ షోరూంలో సరే నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నామండి.
అవునవును. అవును.
ఈ సీజన్ తగ్గించి పెట్టామండి.
ఓకే,
మేము బల్క్గా ఎక్కువ శారీస్ కొన్నాం. మీరు వచ్చి చూస్తే మీరే ఆశ్చర్యపోతారు ఈ రేట్లకి.
అవునండి, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారు.
ఇంటి వద్ద అమ్ముకునే లేడీస్ కూడా చాలా అనుకూలంగా ఉంటాయండి.
అవును.
మీరు సేల్స్ చేసుకోవచ్చు మన ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్కి. ఇందులో కూడా దాదాపుగా ముప్పై కలర్స్ ముప్పై డిజైన్స్ ఇస్తాడండి.
ఓకే
కాటన్ శారీస్ అన్నీ కూడా ముప్పై ఇరవై పదిహేను ఇస్తాడండి.
ఓకే ఓకే. ఒకవేళ అలా కాదు మనకి తక్కువలో ఏమన్నా కూడా ఇస్తారు ఇస్తారు.
ఇస్తామండి. ఇది మలై కాటన్ అని వస్తుందమ్మా.
ఓకే
మలై కాటన్ అన్నమాట.
ఓకే.
అంటే క్వాలిటీ స్మూత్ క్వాలిటీ ఇస్తాడండి.
ఓ
దీని ధర వచ్చి మూడు వందల నలభై రూపాయలు అండి.
మూడు వందల నలభై. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది, బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది.
మూడు వందల నలభై. మెత్తని క్వాలిటీ, చాలా స్మూత్గా ఉంటుందండి.
అవునవును, కాటన్లో అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఎలాగ నెక్స్ట్ వచ్చేది సమ్మర్ సీజన్ కదా.
ఏ మేడం ఇందులో అందాక త్రీ పీస్ చూపిస్తాను మీకు నేను. ఇందులో పది కలర్స్ వస్తాయమ్మా.
ఓకే, సేమ్ ప్యాటర్న్ లో కలర్స్ అయితే మారుతాయి అన్నమాట.
కలర్స్ బాగానే స్టైల్ అండి. ఇది వైట్ ఓన్లీ బార్డర్ కాన్సెప్ట్ అమ్మా. కొంతమంది పెద్దవాళ్ళు వాడుతూ ఉంటారు.
ఓకే, చాలా మంది వైట్ కూడా ఇష్టపడతారు కదండి, వాళ్ళ కోసం అన్నమాట.
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అండి. వైట్ కూడా ఇష్టపడతారు.
ఇది బార్డర్ అయితే కలర్ మారుతుంది.
ఇది బాలాజీ కాటన్ అని వస్తుందండి.
ఓకే, బాందిని అండి ఇది.
బాలాజీ కాటన్ అండి.
ఓకే,
రెండు వందల పదిహేను రూపాయలమ్మా.
రెండు వందల పదిహేను.
రెండు వందల పదిహేను.
ఓకే
పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఇస్తాడండి.
ఓకే
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. ఇది జరీ వస్తుందమ్మా.
ఓకే, ఇప్పుడు చూపిస్తున్నాయన్నీ కాటనే సిల్క్.
మొత్తం ఇవన్నీ కూడా మీకు చూపించన్నీ కూడా కాటన్లోనే వెరైటీ చూపిస్తున్నామండి.
ఓకే ఓకే ఓకే, ఇందుకు జరీ వచ్చిందండి దీనికి.
ఇది జరీ వస్తుందమ్మా. శారీ అంతానే ఇలా కలంకారీ ఇస్తాడు.
ఓకే ఓకే ఓకే,
కింద కూడా జరీ బార్డర్ ఇస్తాడండి. జరీ బార్డర్లో సాటిన్ బార్డర్ వస్తుందండి.
చాలా బాగుంది డిజైన్ చూస్తున్నారుగా.
ఇది మూడు వందల ఎనభై రూపాయలమ్మా.
మూడు వందలండి ఎనభై.
ఎనభై అండి, Three eighty. ఇది కూడా ఇక పళ్ళు ఎలా ఇస్తాడండి.
ఓకే ఓకే ఓకే, వీళ్ళకి ఓకే, ఇది ఏంటంటే మనకి రేటు కూడా రీజనబుల్గా ఉంది, ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది అసలు.
దీని బ్లౌజ్ కూడా ఇస్తాడమ్మా. బ్లౌజ్ లేని కూడా సపరేట్ బ్లౌజ్ ఇస్తాడండి. దీని బ్లౌజ్ కూడా చూస్తాను, చూపిస్తాను చూడండి.
ఓకే,
మీకోసం కాబట్టి మీ వ్యూవర్స్ మేము చూపించాలి కాబట్టి బాధ్యతగా. వీటి బ్లౌజ్ అమ్మ
అంటే మనకి సారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది.
ఎంత ఇలాగ ప్యాటర్న్ ఇస్తాడో, కింద బార్డర్ జరీ బార్డర్ ఇస్తాడమ్మా.
ఓకే,
ఇది త్రీ సిక్స్టీ అండి, మూడు వందల అరవై రూపాయలు.
త్రీ సిక్స్టీ చాలా రీజనబుల్గా ఉంది, రీజనబుల్గా ఉంది.
ప్యూర్ ప్యూర్ కాటను.
ప్యూర్ కాటన్ అంటే మన సిల్క్ మిక్స్ అవ్వటం అటువంటిది ఏమి ఉండదు.
పళ్ళు కూడా చూసారా లేదా మీరు, చాలా ఎక్సలెంట్గా ఇస్తాడండి.
అవును,
ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఆ రేట్లో అమ్ముతారండి మీ దగ్గర ఊళ్ళో అయితే.
ఓకే, అవునండి. అక్కడ
ప్రతి కాటన్ శారీ కూడా మేము హండ్రెడ్ రూపీస్ తక్కువగానే అమ్ముతామండి.
మ్యాక్సిమం ఇప్పుడు చూపించినవన్నీ ఫైవ్ హండ్రెడ్ కన్నా తక్కువగానే ఉన్నాయి కదండి ఇవన్నీ. త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయి. చాలా బాగున్నాయి అయితే.
ఇది మూడు వందల అరవై రూపాయలు అండి. ఇవే కాదండి, ఇంకా చాలా వెరైటీ ఉంటాయి.
ఓకే,
మేము అన్న కొన్ని కొన్ని చూపించగలుగుతున్నామండి.
శాంపిల్స్ చూపిస్తున్నారు వీళ్ళు.
మాకున్న ఈ పండగ సీజన్ ఇదిగోండి ఇలా వస్తాయండి.
బాగుంది సారీ వచ్చేసి.
మలై కాటన్లోనే జరీ బార్డర్ వస్తుందమ్మా.
ఓకే,
జరీ బార్డర్కి ఇలా బుటా ఇస్తాడండి.
ఓకే, చాలా
శారీ అంతా కూడా ఇలా ఇస్తాడమ్మా. చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది, లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఇస్తాడండి.
చాలా బాగుంది. చాలా స్మూత్గా ఉంది. నిజంగా చెప్తున్నానండి, చాలా స్మూత్ గా ఉంది.
బాగా మెత్తదనం అండి, చాలా స్మూత్ క్వాలిటీ అండి.
అవును, ఓకే, ఇది ఇది కాటనేనండి.
ఇది ఫోర్ హండ్రెడ్ అండి, ప్యూర్ కాటన్ అమ్మ. ఇప్పుడు మలై కాటన్ అని ఇలా మెత్తదనం ఇస్తున్నాడండి,
ఓకే, చాలా బాగుంది ఇది. అసలు కాటన్ చూడటానికి అయితే కాటన్ లా అనిపించట్లేదు కానీ అసలు పట్టుకుంటే తెలుస్తుంది మాట ఈ ఫ్యాబ్రిక్ అసలు.
లైట్ వెయిట్లో. ఇందులో టెన్ కలర్స్ వస్తాయండి.
ఓకే, ఇందులో అయితే టెన్ కలర్స్ అయితే ఉన్నాయి. అన్ని కలర్స్ అయితే చూపించడం, శాంపిల్స్ అయితే రెండు అయితే చూపిస్తున్నాము.
ఏం మేడం, ఇలా టెన్ కలర్స్ వస్తాయి. టెన్ కలర్స్ కూడా చాలా డీప్.
ఓకే,
ఇది డాలర్ బుట్ట అంటారండి,
ఓకే, ఈ రేర్గా వస్తాయి కదండి సారీస్.
రేరుగా వస్తాయండి.
అవునవును,
శారీ అంతా ఇలా బుట్ట ఇస్తాడమ్మా.
ఇది కూడా కాటనే, అంతా కాటనే.
ఇది ఇంకొక విషయం ఏంటంటే ఎడంపేట వాళ్ళు కూడా ఇది పనిచేస్తుందమ్మా.
ఓకే,
అంటే కొంతమంది పెద్దవాళ్ళకి కొంతమంది ఎడంపేట వేస్తారండి, కుడిపేట కుడిపేట వేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది ఇది.
కుడి కుడి పెట్ట. ఓకే,
అంటే రెండు వైపులా ఒకే బార్డర్ ఇస్తాడండి, అందువల్ల కుడిపేట వాళ్ళు కూడా బాగా సెట్ అవుతుంది, యూజ్ అవుతుంది.
ఓకే, ఆహా,
అంటే తక్కువ మంది వస్తాయండి అవి, వాళ్ళకి ఇది ఒక అవకాశం అండి.
అవునవును. ఓకే,
అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ పట్టు చీరలకు వస్తున్నాయి కదమ్మా, అదే స్టైల్లో ఇలా ముడిస్తాడండి. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, జస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, పెద్దవాళ్ళు చాలా బాగుంటాయండి.
డిఫరెంట్గా ఉంది ఇది.
ఇది కూడా చీర జాకెట్ వస్తాయండి.
ఓకే,
ఇందులో కూడా ముప్పై కలర్స్ ముప్పై డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయండి.
ముప్పై కలర్స్ వస్తాయి.
ముప్పై కలర్స్ అండి. ఇలా దీని కాటన్ మన మేఘమాల కాటన్ అండి, మేఘమాల కాటన్ అండి.
ఏంటండి కాటన్ పేరు ఇది? మేఘమాల. ఓకే, వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్లు ఉన్నాయి.
అంటే మలై కాటన్లో మేఘమాల అండి.
కాటన్ ఫోర్ ట్వంటీ ఫైవ్.
ఇది వచ్చి ఫోర్ ట్వంటీ ఫైవ్ అండి, నాలుగు ఇరవై ఐదు.
బ్లౌజ్ బాగుంది ఇది.
చీర జాకెట్ అండి అన్నీ కూడా. ఏమండి ఇవి కూడా మీకు ఒక మూడే చూపించగలుగుతున్నానండి.
ఓకే, బాగుంది,
ముప్పై పీసులు చూపిస్తే మనకి టైం కుదరదు కాబట్టమ్మా ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్ ఇస్తాడండి.
చాలా బాగుంది. బాందిని టైప్ ఇవి, చాలా బాగుంది సారీ.
అలాగే పెద్దవాళ్ళకి హ్యాండ్లూమ్ శారీస్ అండి, నేత చీరలమ్మ,
ఓకే
నేత చీరలమ్మ, మగ్గంతో నేస్తారండి నేత చీరలు అంటే.
ఓకే, ఇవన్నీ వచ్చేసి నేత సారీస్ మాట. ఓకే, బాగుంది అది,
ఇదమ్మ ఇది ఎలా బార్డర్ ఇస్తాడండి, పోచంపల్లి టైపు. ఇది ప్లెయిన్ బార్డర్ ఇస్తాడమ్మా, ఉప్పాడ స్టైలు.
బాగుంది.
వాటిలోనే కొంతమందికి డిజైన్ ఇస్తాడండి ఇలా.
చాలా బాగున్నాయి. ఎంత పడుతుందండి కాస్ట్?
ఇవన్నీ కూడా ఐ ఐదు వందల యాభై రూపాయలమ్మ, ఐదు వందల యాభై రూపాయలు అండి.
ఐదు వందల యాభై.
ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. మీరు గమనించలేదు, ఇది బార్డర్ ప్లేన్ ఇస్తాడండి, ఇది బార్డర్ డిజైన్ ఇస్తాడండి, లైన్స్ ఇస్తాడండి. ఇలా ఫోర్ లైన్స్ అంటుంది, సిక్స్ అన్ని ఇలా వస్తాయండి.
చాలా
దీని మీద డిజైన్ ఇస్తాడమ్మా.
చాలా బాగుంది.
బ్లౌజ్ కాన్సెప్ట్ అమ్మా, foil print silver ఇస్తాడండి.
Okay
Present trending item ఇది.
okay ఓకే
blouse ఇలా వర్క్ ఇస్తాడమ్మా. శారీ ఎలా వస్తుంది, ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయండి.
okay ఓకే ఇందులో మొత్తం సిక్స్ కలర్స్ అయితే వస్తాయి.
ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది. సిక్స్ కలర్స్ వస్తాయండి ఇలాగ.
ఇది చాలా లైట్ వెయిట్ కదండి, బాగుంది.
Light weight saris pure georgette ఇస్తాడు, సిల్వర్ ఇస్తాడమ్మా.
ఓకే ఓకే
ఇందులో కలర్స్ ఇలా డిజైన్స్ కూడా మారుతా వస్తాయండి.
అవును, సేమ్ ప్యాటర్న్ కానీ డిజైన్ అయితే మారింది.
ప్రతి డిజైన్ సేమ్ ప్యాంట్ అండి, మారుతుందండి.
మనకి బ్లౌజ్ కూడా థ్రెడ్ వర్క్ వచ్చి సిక్స్ వర్క్ అయితే వచ్చింది అనమాట.
బ్లౌజ్ ఫుల్ వర్క్ ఇస్తుందండి.
అవును, ఈ వర్క్ వల్ల కొంచెం చాలా లుక్ వస్తుంది. ఈ సారీస్ అన్ని చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో వచ్చేసి.
ఏ మేడం
మొత్తం ఎన్ని colours sir total?
Six colours వస్తాయమ్మా.
Six colours. Okay okay
six colours కూడా amazing colours వస్తాయి. కొత్త కాన్సెప్ట్ అండి ఇవన్నీ కూడా. అయ్యమ్మ చక్కని కలర్స్ వస్తాయి.
ఓకే
ప్రతి ఒక్కరు కూడా సూటబుల్ అవుతాయండి.
అవును, మామూలు కాస్ట్ ఎంత పడుతుంది సార్ ఇది?
దీని కాస్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడుతుందమ్మా.
ఫోర్ హండ్రెడ్. ఓ ఇవన్నీ Okay okay hundred rupees.
ప్యూర్ పాప్లైన్ అండి. okay, hundred rupees అమ్మా, Hundred poplin అండి.
Okay
ఇవన్నీ కూడా లంగాలండి.
ఓకే ఇవన్నీ దానికి సంబంధించినవి చాలా ఉన్నాయండి. ఒక వీడియో అయితే సరిపోదు ఇవన్నీ తీసేసరికి.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి, సింథటిక్ రాదమ్మా.
ఓకే ఓకే అని చెప్పాను కదా, వీటికైతే ఏంటంటే లైనింగ్ కూడా అవసరం లేదు. అంటే మాక్సిమం మనకి బుట్ట వచ్చి లైనింగ్ వేసుకోకపోతే ఇబ్బంది పడాలి కదా, సో వీటికి ఆ అవసరం కూడా లేదు, కాటన్ కాబట్టి.